ఎన్సీసీలో చేరిన విద్యార్థులకు క్రమశిక్షణ, దేశభక్తి అలవడంతో పాటు శారీరక దృఢత్వం సమకూరుతుందని ఇరవై రెండు Andhra battalion commanding officer colonel A Uday Kumar అన్నారు. స్థానిక వీఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కాలేజీలో శనివారం ముందస్తుగా డెబ్బై ఎనిమిదవ ఎన్సీసీ దినోత్సవాన్ని జరిపారు. వీఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కాలేజీ ఇరవై రెండవ ఆంధ్ర బెటాలియన్ ఎన్సీసీ సంయుక్తంగా ఈ కార్యక్రమం నిర్వహించారు. Battalion commanding officer colonel A Uday Kumar, V S R college secretary and correspondent Nannapaneni Sudhakar, principal E Sheela, N C C అధికారి K Ashok, P A staff, teaching and non teaching staff, N C C క్యాడెట్లు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా కాలేజీ నుండి రైల్వే స్టేషన్ వరకు ర్యాలీ జరిపారు. రైల్వే స్టేషన్ దగ్గర వృద్ధులకు ఆహారం పంపిణీ చేశారు.
మన వీఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కళాశాలలో నేషనల్ క్యాడెట్ కార్ప్స్ డే కళాశాల కరస్పాండెంట్ అండ్ సెక్రటరీ గారైన శ్రీ నన్నపనేని సుధాకర్ గారి సహకారంతో twenty two battalion commanding officer colonel A Uday Kumar గారి ఆదేశాల ప్రకారంగా ఆనందంగా, గర్వంగా జరుపుకుంటూ ఉన్నాం. ఈ సందర్భంగా దేశ భద్రత కోసం పనిచేస్తున్న మా సైనికులకు మరియు దేశ సేవకు సిద్ధంగా ఉన్న మా ఎన్సీసీ క్యాడెట్స్ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా వీఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కళాశాల మరియు twenty two Andhra battalion N C C Tenali వారు సంయుక్తంగా నిర్వహిస్తున్న ర్యాలీ మరియు ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ని జరుపుకోవడం మన కళాశాలకు ఎంతో గర్వకారణం. మన ఎన్సీసీ నినాదం యూనిటీ అండ్ డిసిప్లిన్, ఐక్యత, క్రమశిక్షణ అనేది ఎన్సీసీలోనే మాత్రమే కాదు, వారి యొక్క జీవితాలంతటి కూడా మొత్తానికి విజయాన్ని చేకూరుస్తూ ఉంటాయి. మన ఎన్సీసీ క్యాడెట్స్ కేవలం కళాశాల ప్రతినిధులు మాత్రమే కాదు, దేశానికి ఉపయోగపడే పౌరులుగా, సమాజానికి మార్గం చూపే నాయకులుగా ఎదగాలని కోరుకుంటూ నా హృదయపూర్వక ఆశీస్సులు తెలియజేస్తూ ఉన్నాను.
ఈ కార్యక్రమం జరుపుకోవడం ముఖ్య ఉద్దేశం ఎన్సీసీని స్థాపించి రేపటికి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతున్న శుభ సందర్భంలో ముందస్తుగా ఎన్సీసీ డేని మన కళాశాల మన కళాశాలలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి కళాశాల సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ అయినటువంటి నన్నపనేని సుధాకర్ గారు, అలాగే twenty two Andhra battalion N C C C O గారు, commanding officer colonel A Uday Kumar గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరపడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమం ఇక్కడ నుంచి మన tenali వీఎస్ఆర్ కళాశాల నుంచి దాదాపు దగ్గర దగ్గర మన రైల్వే స్టేషన్ దాకా కూడా ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ అనేది చేయడం మాకు చాలా గర్వకారణంగా ఉందని తెలియజేస్తుంది.